నమస్తే, YR5 న్యూస్‌కి స్వాగతం.
దాని మనం నేను 10వ తరగతి వరకు జెడ్పిహెచ్ఎస్ స్కూల్లోనే చదువుకున్నాను. తర్వాత ఒక ఇయర్ గ్యాప్ వచ్చింది. ఎందుకంటే ఆర్థిక సమస్య వల్ల మా తల్లిదండ్రులు చదివించలేదు. జగన్ సార్ పెట్టిన గడప గడప అనే ప్రోగ్రాం ద్వారా సాయి ప్రసాద్ రెడ్డి సార్, అలాగే ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎస్ఐ మేడం అందరూ వచ్చి మా చదువుకోవట్లేదా అని అడిగి మా అమ్మ నాన్నల్ని ఒప్పించి నన్ను కేజీబీవీ హాస్పిటల్లో జాయిన్ చేశారు. అలా జాయిన్ చేసినందుకు ఇలా మంచి మార్కులు తెచ్చుకున్నాను. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో బైపీసీ గ్రూప్ నాది. ఇలాగే జగన్ సార్ పెట్టిన గడప గడప అనే ప్రోగ్రాం ద్వారా నాలాంటి ఆడపిల్లలు ఎంతోమంది చదువుకుంటున్నారు. అందుకే జగన్ సార్కి అలాగే ఎమ్మెల్యే సార్కి నా కృతజ్ఞతలు.
అక్కడ నిర్మల కనపడించింది. ఎందుకు చదువుకోలేదని చెప్పేస్తే మా అమ్మ వాళ్ళు పంపించలేదని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉన్నా, చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉందంటే ఉందని చెప్పేసి చెప్పడంతో వాళ్ళ అమ్మని చెప్పినాం, నచ్చ చెప్పినాం. ఈ విధంగా మంచి భవిష్యత్తు ఉందమ్మా, చదువుతామన్న వాళ్ళు చదివించాలా, ఎలాంటి సమస్య లేకోకుండా మీకు అన్నీ కూడా ప్రభుత్వం ద్వారానే సహకారం అందుతుందని చెప్పిన తర్వాత వాళ్ళ అమ్మ కూడా అయిష్టంగానే ఒప్పుపోయింది. ఆ పాపని మన హాస్పిటల్లో కేజీబీ హాస్టల్లో చేర్పించిన తర్వాత ఆ పాప ఇప్పుడు జిల్లాకే ర్యాంక్ తీసుకొని వచ్చింది. 440కి గాను 421 వచ్చి మాకి మంచి గౌరవం పెంచిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇది నేషనల్ లెవెల్ పేపర్లో కూడా వచ్చింది. ఇది ఈ విషయం కూడా బాగా చెప్పడం జరిగింది. ఏదున్నా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా చదువుకోవాలని చెప్పేసి ఆశతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నా తల్లిదండ్రులు ఎంతసేపు ఉన్నా పెండ్లిళ్ళు చేస్తాము పంపిస్తామనే ఆలోచనలో ఉంటారు వాళ్ళంతా కూడా. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చదివిస్తే వాళ్ళు ఒక స్థాయికి వస్తారు. అదే కాకుండా పెండ్లి చేసి పంపిస్తే వాళ్ళ జీవితం అంతా బాధపడాల్సి వస్తుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా నిర్మలకి ఇంకా ఇంకా మంచి పై చదువులు చదువుకొని మంచి ర్యాంక్ తీసుకొచ్చి మంచి ఐఏఎస్ ఆఫీసర్గా నేను చూడాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఏదన్నా ఉన్నా నా సహకారం ఉంటుంది, ప్రభుత్వం సహకారంగా ఉంటుంది. ఒకసారి ఈ పాపని సీఎం దగ్గర కూడా పిలిచిపోయి ఈ విషయం తెలియజేస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ పాప కూడా కొన్ని విషయాలు మీతో మాట్లాడాలా, ఆల్రెడీ మాట్లాడింది. ఎందుకంటే జగన్ ప్రభుత్వంలోనే ఈ విధంగా జరిగింది కాబట్టి ఈరోజు ర్యాంక్ వచ్చింది కాబట్టి చాలా సంతోషపడినారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విషయంలో. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని మా ఎమ్మెల్యే ద్వారా హాస్టల్ చేరించి ఆ పాపకు ర్యాంక్ వచ్చిన పరిస్థితి విన్న తర్వాత కూడా నేషనల్ పేపర్లో వచ్చిన పరిస్థితి ఉంది కాబట్టి ఇది మంచి జరిగిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం, ఆల్ the best అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. కాదు.
కొద్దిగా వెనకాల రన్నా.
నీ బిడ్డ అయిపోయా పోలే అమ్మ కనపడు.